హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియోలో వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్కి చిన్న బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టాను. చిన్నగా న్యూ మోడల్లో కొద్దిగా మోడల్ చేంజ్ చేసి కొత్తగా కొంత ట్రై చేశాను. చూడండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎలా కట్ చేశాను, ఎలా స్టిచ్ చేశాను అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. చూడండి, చిన్న బుట్ట హ్యాండ్స్ కొంచెం ఇలా షేప్ అనేది ఇలా ఇచ్చాను, ఇలా ఇచ్చి ఇలా పెట్టాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూడండి, ఇక్కడ మనం బుట్ట హ్యాండ్ పెట్టుకున్నా కూడా సైడ్ కుట్ల వైపున ఇలా సమానంగా వచ్చేటట్టు అయితే స్టిచ్ చేసుకోవాలి. నేనైతే బుట్ట హ్యాండ్ కుట్టింది మాత్రమే చూపిస్తున్నానండి ఈ వీడియోలో వచ్చేసి. కటింగ్ ఈ బుట్ట వరకు, మిగతా బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తం చాలా వీడియోలు ఉన్నాయి చూడండి, అదే మన ఛానల్లోనే చూడండి. ఇక్కడ ఇది బుట్ట హ్యాండ్ కదా, ఇక్కడ వచ్చేసి ఓపెన్ షర్ట్ వైపున వేసి జాయింటింగ్ మన వైపున వేసుకుంటాం కదా, దాన్ని తీసుకొచ్చి ఇలా డబల్ ఫోల్డింగ్ మీద చూస్తున్నారు కదా, ఇలా డబల్ డబల్ వేసేసుకోవాలన్నమాట. అటున్న క్లాత్ని ఇటుగా వేసేసుకుంటే, ఇలా డబల్ వేసేసుకుంటే మనకు హ్యాండ్కి అనేది జాయింట్ పడకుండా ఒకేసారి మనం పెద్దగా కట్ చేసుకోవాలి కదా బుట్ట కోసం అయితే, ఆ విధంగా కట్ చేసుకునేటందుకు ఈ విధంగా అయితే క్లాత్ని అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకొని ఒక పావించు ఖర్చు కోసం అయితే ఒక లైన్ అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ ఉందో ఎంత ఉందో అంత చెక్ చేసుకొని అయితే మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, చూపిస్తాను ఇక్కడ మీకు, మనకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట బుట్ట అనేది. చూడండి, ఇంత చిన్న హ్యాండ్ ఉంది కదా, మనకు ఎంత ఉంది, 5 ఇంచెస్ ఉంది. 5 ఇంచెస్ అంటే నేను కింద శారీలో వచ్చిన పీస్తో నేను పట్టి పెట్టాలనుకుంటున్నాను, ఆ పట్టి పెట్టాలనుకుంటున్నాను కాబట్టి నేను ఒక 4 ఇంచెస్ వరకు బ్లౌజ్ హైట్ కోసం అయితే తీసుకున్నాను. ఎక్స్ట్రాగా 1 ఇంచ్ బుట్ట లేవడానికి తీసుకుంటాను. చూడండి, కుట్టేసరికి మనకి కరెక్ట్గా అయిపోతుంది అనమాట. ఈ సైజ్ బ్లౌజ్ కంటే కొద్దిగా హ్యాండ్ అనేది కిందికి రావాలన్నారు, ఇంకా అందుకని చెప్పేసి నేను ఇక్కడ 4 ఇంచెస్ అయితే బుట్ట కోసం తీసుకుంటున్నాను. మన కింద దగ్గర దగ్గర ఒక 2 ఇంచెస్ వరకు పట్టి వస్తుందన్నమాట. ఎక్స్ట్రాగా 1 ఇంచ్, 1 ఇంచ్ ఎందుకంటే మనం బుట్ట పెట్టినప్పుడు స్ట్రేట్గా ఉంటే పైకి వెళ్ళిపోయినట్టుగా ఉంటుందన్నమాట. కొంచెం 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకుంటే, 1 ఇంచ్ లేదా 2 ఇంచెస్ బుట్ట లేవాలి అనుకుంటే మాత్రం ఎక్స్ట్రాగా తీసుకోండి. నాకు కొద్దిగా లేస్తే సరిపోతుంది బుట్ట అనేది, అందుకని నేను 4 ఇంచెస్ బ్లౌజ్ కొలతకి 1 ఇంచ్ అనేది బుట్ట హైట్ లేవడానికి తీసుకొని అక్కడ నుంచి ఒక 5 ఇంచెస్ వరకు మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. చూడండి, ఇక్కడ వేసేసుకొని అక్కడ నుంచి హ్యాండ్ ఎంత కావాలనేది ఇలా పెట్టేసుకొని బుట్టకు అనేది మెజర్మెంట్స్ అనేది పెద్దగా అవసరం లేదండి. ఎక్స్ట్రాగా 5 ఇంచెస్ 4 ఇంచెస్ వరకు ఎక్స్ట్రా క్లాత్ ఉంటే చాలు. ఈ విధంగా మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ చూడండి, అక్కడ నేను ఇప్పుడు ఒక లైన్ వేసాను కదా, అక్కడ నుంచి ఇలా హ్యాండ్ కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోవాలి. చంక డౌన్ గీసుకున్నాను కదండి ఇందాక బ్లౌజ్ పెట్టి మార్కింగ్ పెట్టాను కదా, ఇలా దాన్ని కలుపుకుంటూ ఈ విధంగా అయితే మార్కింగ్ వేసేసుకొని నీట్గా కట్ చేసేసుకోవడమే. చూడండి, ఇలా అయితే షేప్ ఇవ్వాలి. ఈ విధంగా ఇచ్చేసుకొని కట్ చేసుకోవడం. బుట్ట కోసం అనేది పెద్ద కొలతలేమీ ఉండదు. మనం పైకి ఎక్స్ట్రాగా 1 ఇంచ్ లేదా 2 ఇంచెస్ పెట్టుకోవచ్చు. వెడల్పు అనేది ఇలా ఎక్కువగా రావాలన్నమాట. మన క్లాత్ని బట్టి ఎక్స్ట్రాగా ఉంటే బుట్ట అనేది నిండుగా వస్తుంది. ఇలా హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేసుకోవాలి. పైన 1 ఇంచ్ దగ్గర కూడా కొంచెం షేప్ అనేది ఇచ్చేసుకొని మనం టక్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టాలనుకుంటున్నాం అనేది ఇలా కుచ్చు కోసం టక్స్ పెట్టి దగ్గర నుంచి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు పెట్టుకునేటట్టుగా బుట్ట అనేది పెట్టుకునేటట్టుగా వేసుకొని, ఇంకా నేను ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ మొత్తం కటింగ్ అయితే చూపించట్లేదండి. ఆల్రెడీ ఈ ఒకే సైజువి 4 బ్లౌజులు ఉన్నాయన్నమాట. నార్మల్గా కట్ చేసింది కూడా వీడియో తీసాను పెడతాను. ఇంకా ఆ కట్ చేసిన బ్లౌజే దీనిపైన వేసేసి కటింగ్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే వీడియో అనేది లెందీగా అయిపోతుంది. హ్యాండ్ వరకు స్టిచ్చింగ్ ఇదే వీడియోలో ఉంది కాబట్టి నేను స్టిచ్చింగ్ గురించి కటింగ్ గురించి అయితే చెప్పట్లేదు ఈ వీడియోలో వచ్చేసి. మామూలుగా బుట్ట వరకు వివరంగా చెప్పాను. మిగతా బ్లౌజ్ కటింగ్ వచ్చేసి నేను చెప్పట్లేదు అనమాట. మెజర్మెంట్స్ ఏం చెప్పకుండా కట్ చేస్తున్నాను నార్మల్గానే, ఎందుకంటే వీడియో లెందీగా అయిపోతుంది. బుట్ట హ్యాండ్ కూడా దీంట్లోనే స్టిచ్చింగ్ ఉందండి. కొంచెం మోడల్ పెట్టాను కదా, అది కూడా ఎవరికైనా ఉపయోగపడుతుందని కటింగ్ స్టిచ్చింగ్ ఒకటే వీడియోలో పెట్టేశాను. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా మీకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా కటింగ్ ఎలా చేసుకోవాలనేది కావాలంటే ఛానల్లో చాలా బ్లౌజ్ కటింగ్లు ఉన్నాయి. రేపు ఒక మంచి బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా వస్తుంది చూడండి. ఇదైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను ఇంకా కటింగ్ చేసింది, ఎందుకంటే వీడియో లెందీగా ఉంటే ఎవ్వరు చూడరండి. మనం షార్ట్ టైంలో అర్థమయ్యే విధంగా చెప్తేనే చూస్తారు. చూడండి, ఇక్కడ ఎక్స్ట్రాగా నేను క్లాత్ కట్ చేసుకున్నాను కదా, ఇది మనకు పట్టీ కోసం అనమాట. శారీలో వచ్చిన అంచు ఉంటుంది కదా, దాన్ని పట్టీ షేప్ కోసం అని చెప్పేసి ఇక్కడ కట్ చేసుకుంటున్నాను నేను. ఆ పట్టీ ఎంత ఉందనేది శారీలో వచ్చింది చూసుకొని అక్కడ వరకు ఇలా కట్ చేసి అయితే పెట్టేసుకొని ఇక్కడ షేప్ ఇస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇలా ఈ విధంగా షేప్ ఇచ్చేసుకుంటే ఈ షేప్ అనేది మనకు బుట్ట కింద బుట్ట పెట్టిన తర్వాత కింద జాయింట్ చేసుకుంటున్నాను. కుట్టేటప్పుడు చూపిస్తాను చూడండి. ఈ విధంగా శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని అయితే కట్ చేసుకున్నాను. ఇక్కడ ఇలా స్పీడ్గా పెట్టేసి ఏం చూపించట్లేదని మాత్రం వదిలేయకండి, స్కిప్ చేయకండి. చివరికి వచ్చేసరికి మీకు నేను బుట్ట ఎలా స్టిచ్ చేశాను అనేది క్లియర్గా చూపించాను. నాకు బుట్టకు ఎక్కడ క్లాత్ సరిపోతుంది అనేది సెట్ చేసుకొని కట్ చేసుకొని ఇక్కడైతే వేసుకుంటున్నానండి. నాకు అటువైపున వచ్చేసి 2 హ్యాండ్స్ మనకు అసలు జాయింట్ అనేది పడకుండా కట్ చేశాను. మొత్తం తీయాల్సింది వీడియో దీన్ని, కానీ నేను ఫోను ఇది వచ్చేసి లాంగ్ వీడియో కదా, అడ్డంగా పెట్టి తీయడం వల్ల అటువైపున పడలేదన్నమాట. ఇంకా ఇంకొకసారి బుట్ట హ్యాండ్స్ వచ్చినప్పుడు మనకు జాయింట్లు పడకుండా ఎలా కట్ చేసుకోవాలనేది క్లియర్గా ఒక షార్ట్ వీడియో అయితే పెడతానండి. ఈ వీడియోలో అయితే కనిపించట్లేదు కదా, నేను అక్కడ సెట్ చేసుకుంటున్నాను ఆ చివరన, కానీ పడలేదనమాట. నేను గమనించుకోలేదు. ఇంకా ఫోన్ నిలువుగా పెట్టి షార్ట్ అన్న తీయాల్సింది, కానీ ఇంకా తీయలేకపోయాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం ఇందాక షేప్ కోసం కట్ చేసాం కదా, ఆ క్లాత్ వచ్చేసి కింద అంచు కనిపిస్తుంది కదా, ఇలా ఈ విధంగా షేప్ కోసం అయితే అది పెట్టేసుకొని ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకున్నానండి. ఇంకా కటింగ్ చేసింది ఏమీ తీయలేదు. ఇప్పుడు స్టిచ్చింగ్కి వచ్చేసి బ్లౌజ్ మొత్తం కుట్టేశాను నేను. ఒకటి ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా బుట్ట పెట్టుకోవాలి, నేను బార్డర్ వేస్తానని చెప్పాను కదా, ఒక సైడ్ బార్డర్ వచ్చేసి చూడండి క్రాస్ బెల్ట్లకు వేసేసాను, సరిపోలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇంకొక సైడ్ బార్డర్ వచ్చేసి దీనికి బుట్ట పెట్టిన తర్వాత జాయింట్ చేస్తాను చూడండి. ఈ విధంగా పెట్టేసుకొని మనం ఎక్కడి నుంచి ఎక్కడికి బుట్ట పెడుతున్నాం అనేది టక్స్ పెట్టేసి పెట్టుకుంటాం కదా, అక్కడ నుంచి అయితే బుట్ట స్టార్ట్ చేసుకోవాలి. బుట్ట పెట్టేందుకు గాను మనకి చిన్న స్క్రూ లాంటిది కావాలి కదా, అందుకని చూస్తున్నాను ఇక్కడ ఇలాంటి చిన్న స్క్రూ సాయంతో మనం ఇలాంటి స్క్రూస్ వాడడం వల్ల బుట్ట అనేది ఒకటే లెవెల్లో నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా బుట్ట, చిన్న బుట్ట మనం ఎక్కడి నుంచి పెట్టుకోవాలో నేనైతే టక్స్ పెట్టేసి పెట్టుకున్నాను కదా, ఆ టక్స్ దగ్గర నుంచి ఈ చివరి నుంచి ఆ టక్స్ వరకు ఇలా చూడండి. ఇక్కడ మిడిల్ అని తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా అయితే బుట్ట పెట్టుకుంటూ రావాలి. ఇలా నీట్గా బుట్ట ఒక సైడ్ అయితే పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి ఆపోజిట్ సైడు ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టాలన్నమాట. ఒకటి ఎదురు బదురుగా పెట్టేసేయాలి. ఒక సైడ్ ఒక దిక్కు మలిపితే ఇంకొక సైడ్ వచ్చేసి ఇంకొక దిక్కు మలపాలి బుట్ట అనేది. చూడండి నేను పై వైపున పెట్టేశాను కదా, ఇప్పుడు కింది వైపున వచ్చేసి ఇటు తిప్పుతున్నాను. ఇంతకుముందు అటు సైడ్ తిరిగాయి కదా, ఇటు తిప్పుతున్నాను. ఇలా కుట్టుకోవడం వల్ల బుట్ట అనేది నీట్గా వస్తుందన్నమాట, చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే పెట్టుకుంటూ రావాలి. చూడండి బుట్ట కోసం అయితే మీరు ఎక్స్ట్రాగా ఒక 1-1.5 ఇంచ్ హైట్ అయితే తీసుకోవాలండి. తీసుకుంటేనే ఇలా మనకు బుట్ట షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బార్డర్ జాయింట్ చేయాలి కదా. చూడండి ఇక్కడ సేమ్ ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ చేస్తాను. ఇప్పుడు స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి బార్డర్ ఎలా జాయింట్ చేస్తాను, ఎలాంటి మోడల్ చేస్తానని చెప్పేసి చూపిస్తాను మీకు. సింపుల్గా డైలీ వేర్ శారీస్ కానీ సింపుల్గా ఈజీగా అయిపోయే డిజైన్ బాగుంటుందన్నమాట. ఇలా మిడిల్కి మర్చేసుకొని ఒక మార్కింగ్ అయితే వేసేసి పెట్టుకున్నాను, అది మిడిల్ అని చెప్పేసి. ఇక్కడ కూడా ఎక్కడ నుంచి ఎక్కడికి బుట్ట పెడుతున్నాను అనేది టక్స్ పెట్టాను, మీకు కనిపించట్లేదు. ఆ టక్స్ దగ్గర మార్కింగ్ వేసేసుకొని ఈ విధంగా కుచ్చు అయితే పెట్టుకుంటున్నాను చూడండి. చాలా నీట్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, కొత్తగా ఉంటుంది అనమాట. ఓన్లీ బుట్ట హ్యాండ్స్ అంటే చాలా ఓల్డ్ అయిపోయాయి కదా, చాలా ఇంకా ఎవరు ఎక్కువగా ఏమి పెట్టుకోవట్లేదు. ఇలా ఆ బుట్ట హ్యాండ్స్లోనే కొంచెం వెరైటీ వెరైటీగా మారుస్తున్నారనమాట. నాకు ఆలోచన వచ్చి ఈ విధంగా అయితే మార్చుకున్నాను నేను. ఈ కస్టమర్ వచ్చేసి ఒక 10 చీరల వరకు ఇచ్చి ఒక్కొక్క హ్యాండ్కి ఒక్కొక్కలాగా పెట్టండి అని చెప్పింది. ఇంకా ఈ బ్లౌజ్కి వచ్చేసి ఈ విధంగా పెడుతున్నాను కదా, ఎవరికైనా చూసే వాళ్ళకి ఉపయోగపడుతుందని పెడుతున్నాను చూడండి. ఒక సైడ్ పెట్టాను కదా, ఇంకొక సైడ్ కూడా బుట్ట అనేది పెట్టేసుకుంటున్నాను. ఖచ్చితంగా సేమ్ రావాలన్నమాట. మనం కుచ్చులు పెట్టేటప్పుడు కుచ్చులన్నీ సమానంగా పెట్టేసుకుంటే ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్కి మనం లైనింగ్ కట్ చేసాను చూడండి షేప్తో. ఈ విధంగా ఆ షేప్ అనేది ఇలా కింది వైపున పెట్టేసుకొని లోడింగ్ తిప్పుకోవాలన్నమాట. మనం లోడింగ్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మనం సీదా వైపున పెట్టేసి తిప్పితే మనకు రైట్ సైడ్ అనేది పైకి వస్తుంది, రాంగ్ సైడ్ అనేది కిందికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా పెట్టేసుకొని పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా నీట్గా. ఇంకా స్టెప్ మోడల్ చీరలు ఉంటాయి కదా, వాటికైతే బాగా పర్ఫెక్ట్గా నీట్గా అనిపిస్తుందండి. ఇది సన్నటి క్లాత్ కాబట్టి కొద్దిగా ఇబ్బంది అయితే పెట్టింది కుట్టేటప్పుడు, కానీ మొత్తానికైతే ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేసింది. బ్లౌజ్ డిజైన్ అనేది సూపర్గా సెట్ అయిపోయింది అనమాట. చూడండి, ఈ విధంగా షేప్ దగ్గర క్లాత్ తీసేసి మధ్యలో టక్స్ ఇచ్చుకొని అక్కడక్కడ చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకోవడం వల్ల షేప్ అనేది మనకు కరెక్ట్గా తెలుస్తుంది కుట్టిన తర్వాత కూడా. ఈ విధంగా తిప్పేసుకొని లోడింగ్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను చూడండి ఇక్కడ ఈ విధంగా పై వైపు నుంచి లోడింగ్ స్టిచ్ నీట్గా వేసేసుకొని ఇలా మిడిల్లో ఇలా సూది కిందకి దింపి పాదం అనేది పైకి లేపి షేప్ అనేది తిప్పుకోవాలన్నమాట. తిప్పుకుంటే మనకు షేప్ అనేది నీట్గా వస్తుంది. ఏ షేప్ అయినా సరే సూది కిందకు దించి పాదం పైకి అనుకొని సెట్ చేసుకోవాలి డిజైన్ అనేది. ఇప్పుడు వచ్చేసి పైనుంచి ఇంకొక స్టిచ్ వేస్తున్నాను చూడండి ఇలా నీట్గా ఈ విధంగా. సన్నటి క్లాత్ కదా, ముడతలు లేకుండా నీట్గా సెట్ చేసుకుంటూ పై వైపున ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను చూడండి ఇక్కడ. చాలా సింపుల్గా ఈజీగా తొందరగా వచ్చే డిజైన్ అన్ని, మనకి పెద్ద హైరానా పడాల్సిన పని లేదు. ఈ విధంగా అయితే కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఒక సైడ్ కుట్టు వేసేసాను కదా. ఇప్పుడు వచ్చేసి చుట్టూ ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను, వెడల్పాటి కుట్టు పెట్టుకేసుకొని ఇలా లైనింగ్ మెయిన్ పార్ట్ ఇలా స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇది తీసుకెళ్ళి మనం బుట్టకు అటాచ్డ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోయే డిజైన్ అండి. చూడడానికి లుక్ కూడా బాగుంది, కొత్తగా ఉందన్నమాట. రొటీన్ ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా మనం ఆల్రెడీ బుట్ట పెట్టుకున్నాం కదా, హ్యాండ్ తీసుకొని మన కింది వైపున కరెక్ట్ మిడిల్లో ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ ఒక కుచ్చు తగ్గింది, పెట్టేసుకున్నాను. కరెక్ట్ మిడిల్లో ఒక మార్కింగ్ వేసేసుకొని ఈ షేప్ అనేది మనకు కరెక్ట్ మిడిల్లో రావాలి, మన షోల్డర్కి ఎదురుగా మిడిల్లో రావాలి. వస్తేనే మనకు బ్లౌజ్ అనేది కుదురుతుంది. నేనైతే కింది వైపున మార్కింగ్ పెట్టాను, అందుకని ఇంకా డైరెక్ట్గా పెట్టేసి ఈ బుట్టకు వచ్చేసి ఇప్పుడు మనం స్టిచ్ చేసిన బార్డర్ ఉంది కదా, దాన్ని జాయింట్ చేయాలన్నమాట. ఇలా నీట్గా ఈ విధంగా జాయింట్ చేసుకొని పై వైపు నుంచి కూడా ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. మనకు సెంటర్లో వచ్చిందా లేదా చెక్ చేసుకుంటే మనకు కరెక్ట్ సెంటర్లో వచ్చింది చూడండి. ఈ విధంగా ఇలా నీట్గా సెట్ చేసేసుకొని ఒక్కసారి చెక్ చేసుకొని ఇంకా చూడండి పై వైపున లోడింగ్ స్టిచ్ అయితే వేయలేదు కదా, లోడింగ్ స్టిచ్ అయితే వేస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా లోడింగ్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మనకు ఈజీగా తొందరగా వచ్చేస్తుంది చూడండి. పై వైపున లోడింగ్ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా లోడింగ్ స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం బ్లౌజ్కి అటాచ్డ్ చేసుకోవడమే. సింపుల్ మెథడ్లో ఉంటుంది. ఇంకొక చిన్న ఇక్కడ వచ్చేసి షేప్ ఇచ్చాను కదా, అక్కడ వచ్చేసి చిన్న డోరీస్ అయితే పెట్టానండి. మనకు నీట్గా ఉండేందుకు, ఇంకా కొత్త లుక్గా ఉండేందుకు పెట్టాను. కొంతమందికి ఇష్టం ఉంటుంది అలా, కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ నేను మాత్రం పెట్టాను, బాగా వచ్చింది. ఈ విధంగా షేప్ అయితే ఇచ్చానండి. ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ సేమ్ బార్డర్ పైన లైనింగ్ పెట్టేసుకొని అటాచ్డ్ చేసుకొని ఈ విధంగా టక్స్ ఇచ్చేసి ఉల్టా తిప్పేసుకొని లోడింగ్ స్టిచ్ వేసుకోవడమే. ఇలా మొత్తం పై వైపున లైనింగ్ వైపున పడాలి ఈ కుట్టు అనేది. అలా పడితేనే మనకు మెయిన్ క్లాత్ అనేది ముడతలు లేకుండా లైనింగ్ అటువైపున సరిపోయేటట్టుగా నీట్గా ఉంటుంది, ఎక్కడ లూజ్ అనేది రాకుండా. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని పైనుంచి లోడింగ్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ హ్యాండ్ కూడా సేమ్ ఇంతకుముందు హ్యాండ్ లానే ఇలా స్టిచ్ వేసుకొని ఇప్పుడు వచ్చేసి పై వైపు నుంచి ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వేసేస్తున్నాను. ఇలా పై వైపున చివరిన ఒక స్టిచ్ వేసుకోవడం వల్ల మన క్లాత్ అనేది ముడతలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మరి సన్నటి క్లాత్ మీద కదా నేను కుట్టేది, అందుకని చెప్పేసి పైన లోడింగ్ స్టిచ్ పైన కరెక్ట్గా మళ్ళీ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. వేసుకుంటేనే నీట్గా ఉంటుందన్నమాట సన్నటి మెత్తటి క్లాత్లకి. ఈ విధంగా వేసేసుకొని షేప్ అయితే ఇచ్చేసాం కదా, చుట్టూ కూడా ఒక కుట్టు అనేది వేసేసుకొని దీన్ని తీసుకెళ్ళి బుట్టకు ఇందాక జాయింట్ చేసినట్టు చేసుకోవడమే. ఇంకా చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. కొత్తగా కావాలి, కొత్తగా కుట్టండి, డిజైన్స్ పెట్టండి అన్న వాళ్ళకి హ్యాండ్స్ డిజైన్స్ అయితే ఇవి కొత్తగా వచ్చాయని చెప్తున్నానండి. ఇంతకుముందు అయితే ఎవరు పెట్టారో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే చూడండి ఇక్కడ ఈ విధంగా మిడిల్కి ఒక మార్కింగ్ వేసేసుకొని మనం షేప్ ఇచ్చాం కదా, ఆ షేప్ అనేది మనకు మిడిల్కి రావాలి, షోల్డర్కి ఎదురుగా రావాలి. అలా వస్తేనే వేసుకున్నప్పుడు కరెక్ట్ స్పేస్లో వస్తుందన్నమాట. ఎలా పడితే అలా వేస్తే మనకు కరెక్ట్ స్పేస్లో రాదు. అందుకని మిడిల్లో మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా కరెక్ట్ సెంటర్లో ఇలా పెట్టేసుకొని కుట్టు వేసుకోవడం. ఇంకా ఇలా మొత్తం నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ మొత్తం చివరికి వరకు వేసేసిన తర్వాత పై వైపు నుంచి ఇంకొక కుట్టు వేసుకోవాలి. అప్పుడే మనకు షేప్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట, హ్యాండ్ షేప్ అనేది ఈ విధంగా. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది తీసుకెళ్ళి బ్లౌజ్కి అటాచ్డ్ చేసుకోవడమే. ఇంకా మనం ఇక్కడ షేప్ ఇచ్చాం కదా, ఆ షేప్ దగ్గర చిన్న నాడాస్ అయితే పెడుతున్నానండి, ఇంకొంచెం లుక్ బాగుంటుంది, ట్రెండింగ్గా ఉంటుందని చెప్పేసి. చూడండి ఇక్కడ ఎలా బుట్ట పెట్టుకుంటున్నాను అనేది. నాకు వచ్చేసి ఇక్కడ మ్యాచింగ్ థ్రెడ్ అనేది లేదండి, అయిపోయింది. ఇంకా నేను మల్టీ కలర్లో కొంచెం శారీలో కలిసే కలర్ తీసి వేస్తున్నాను. ఈ విధంగా చిన్నగా మనం ఎంత పొడవు పెట్టుకోవాలనుకుంటున్నాం ఆ నాడా అనేది చూసుకొని, డిజైన్ కోసమే కాబట్టి మీకు ఒక ఐడియా వస్తుంది, చిన్నగా ఉంటే సరిపోతుందని. ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకుంటున్నాను చూడండి. నాడాకైతే శారీలో క్లాత్ మెయిన్ క్లాత్ అయితే ఇలా జాయింట్ చేసేసుకొని చూపిస్తాను చివరికి డిజైన్ ఎలా ఉందనేది.
చూడండి ఈ విధంగా ఇలా స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు మనం ఒక నాడా అటువైపున ఇటువైపున రెండు వైపున క్లాత్ అనేది కుట్టుకున్నాం కదా, ఇది తీసుకెళ్ళి మనం ఆ హ్యాండ్కి సెంటర్లో మనం ఇందాక చూపించాం కదా షేప్ కోసము, ఆ సెంటర్లో పెట్టేసి స్టిచ్ వేసుకోవడమే ఈ విధంగా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఎంత సింపుల్ శారీ అయినా బ్లౌజ్తో హైలైట్ చేయొచ్చు అనమాట. చూడండి ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఇలా చిన్నగా రఫిచ్చేసాను. ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత మంచి లుక్ అనేది వస్తుందండి. ఇప్పుడు నేను వేసుకోకుండా చూపిస్తున్నాను కదా, కస్టమర్కి ఇచ్చి వేసుకున్న తర్వాత ఒకవేళ ఫోటో పెట్టమంటే పెడతాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.